ఎలా అనిపించింది బుజ్జి అండ్ భైరవ అమెజాన్లో?
బీబీ బుజ్జి భైరవ నాకైతే బాగా అనిపించింది. అంటే ఫస్ట్ పార్ట్లో మనకి ఏంటంటే పద్నాలుగు నిమిషాలు ఉందన్న ఫస్ట్ది అంటే యానిమేషన్ లేదా అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. అంటే ఫస్ట్ ఇంట్రడక్షన్ తర్వాత యాక్షన్ పార్ట్ నాకు బాగా అనిపించింది. అంటే నాగార్జున గారు ఇంత ఉంటారు కానీ ఆయన థాట్ మాత్రం చాలా గట్టిదన్న, నిజంగా చెప్తున్నా. ప్రతి ఒక్కరు మనకు మాస్ ఎలివేషన్తో పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్లు కొట్టొచ్చు, కొన్ని ఒక యానిమేషన్తో ఒక కమర్షియల్ హీరోని పెట్టి ఒక బుజ్జి అనే చిన్న బొమ్మను పెట్టి అంత అలాగా ఆడించాడంటే ఇది మామూలు విషయం కాదు. అంటే మాకేమనిపిస్తుంది అంటే ఈ చిన్నదే ఇంత రేంజ్లో ఉంటే ఎంత బాగుంటే రేపు కలికి మూవీ ఎంత బ్లాక్ బస్టర్ అవుతుంది, ఎంత బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
అంటే బ్రో సిరీస్ ఈ టూ ఎపిసోడ్స్ లోనే కారు అది ఎలా తయారవడం చూపించారు కదా, ఎలా అనిపించింది ఆ పద్ధతి?
అదే అదే అన్న చాలా కొత్తగా అనిపించింది నిజంగా చెప్తున్నాను. మరి ఇదంతా కూడా ఒక కొత్త టెక్నాలజీ అన్న, అంటే భూమి మీద తిరిగే కార్స్ అయితే కాదు ఇవి, అంతా ఆకాశంలో ఎగిరి అవి ఎలా తయారు చేయడం, బుజ్జి ఎటకారం అండ్ ప్రభాస్కి బుజ్జి ఉన్న బాండింగ్ అనేది బాగా చూపించారు.
ఆ. ఉమ్. బ్రహ్మానందం గారి క్యారెక్టర్.
అంటే నాకేమనిపించింది అంటే అంటే మన రవితేజ సినిమాలో ఎంత ఎటకారం ఉంటుందో బుజ్జికి ప్రభాస్కి అంత ఎటకారం ఉంటుందని అనిపిస్తుంది.
ఉమ్.
బట్ ఎపిసోడ్స్ టూ కూడా నాకు చాలా బాగా అనిపించింది అన్న.
ఉమ్.
అంటే ముఖ్యంగా యాక్షన్ పార్ట్ నెక్స్ట్ లెవెల్ అనమాట. అంటే అది నేను చూసినప్పుడు యానిమేషన్ చూస్తున్నట్టు లేదు, డైరెక్ట్ ప్రభాస్ కలికి చూస్తున్నట్టు అనిపించింది.
ఉమ్. అంటే బ్రహ్మానందం గారు అయితే guest cameo role guest role అంటారు కదా, ఎలా అనిపించింది సార్?
అయ్యి కూడా నాకు చాలా బాగా అనిపించింది. అంటే మనోడు క్యా ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటన్నా, మనం టోటల్గా కార్లు వేలు అయితే టోటల్ ఒక టీంనే నిర్ణయించేసాడు అనమాట.
ఓవరాల్ బాగా యాక్టింగ్ చేసినట్టు.
బట్ మనకంతా కూడా చూసినంత అవతారం చూస్తే మనకి ఏమనిపిస్తుంది అన్న, ఏం ఏం ఎలివేషన్స్ రా, ఏం గ్రాఫిక్స్ రా, ఏం విజువల్ ఎఫెక్ట్స్ రా అనిపిస్తుంది. బట్ దానికి ఏం మాత్రం తీసిన పక్క హాలీవుడ్ రేంజ్లో నాకు యానిమేషన్ అయితే ఉంది. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఎవరు చూసినా చూడకపోయినా ప్రతి ఒక్కరు అమెజాన్లో ఉంది. ముఖ్యంగా బీబీ భైరవ బుజ్జి అయితే కంపల్సరీ చూడండి, మీకు సినిమా చూసినంత ఫీల్ అయితే వస్తుంది అన్న. Thank you అన్న.
Okay, thank you.